మూసి పునరుజ్జీవనం అని చెప్పేసి వాళ్ళు టేకప్ చేసిరు కదా, దానికి సంబంధించి చేస్తూ ఉన్నారు కదా, అందరు తిరుగుతున్నారు కదా దాని మీద.
గుజరాత్లో ఏడు సార్లు గెలిచినాం. ఏం చేసిర్రు ఏం చేసిర్రు ఏం చేసి తిరిగితే కాదు సమస్య పరిష్కారం. గరీబోన్ని ఎక్కడ తీసుకుపోయి అంతకంటే మంచి స్థానంలో ఉంచగలుగుతావు. నువ్వు పోయి ఆడ పడుకో అన్నాడు. మా పార్టీ మొత్తం పోయి ఆడ పడుకొని చూసింది. మరి నువ్వు వచ్చి పడుకో ఇప్పుడు.
ఒక్కొక్క రోజు పడుకోరు మీరు, అంతే కదా.
అదే మీరు ఒక రోజు వచ్చి పడుకోరు. ఆయన అదే అడిగిండు, ఒక రాత్రి పడుకో నీకు చేతనైతే తెలుస్తుంది కష్టం అన్నాడు. పడుకొని చూపెట్టినాం, నువ్వు వచ్చి పడుకో తెలుస్తుంది కష్టం. వాళ్ళకి అంతకంటే మంచి ఇల్లు కట్టించి తీసుకుపో అంటున్నా. అరే నువ్వు ఎంత ఫెయిల్యూర్ అంటే ఇక్కడ కొల్లూరు పక్కన ఏడు వేల ఐదు వందల ఇండ్లు రెడీగా ఉన్నాయి. రెడీగా ఉన్న ఇళ్ళ వాళ్ళని తీసుకొచ్చి ఉంచడం చేతనైతే లేదు నీ ప్రభుత్వానికి. ఎందుకు ఉంచుతలేవు క్రాంతి? ఎందుకు ఉంచుతలేవు అంటున్నా. సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు వడ్డీ కడుతుండ ఆ కాంట్రాక్టరు, అంటే గవర్నమెంట్ కడుతుంది. ఏడు వేల ఐదు వందల ఇళ్ళు రెడీగా ఉన్నాయి. ముఖ్యమంత్రి పోయి మూసి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా నడిచి పాని పోదాం బిడ్డ మీకంటే మంచి వసతులు ఇస్తా, మీరుంటున్న గుడిసె కంటే మంచి ఇల్లు కట్టిస్తా అని చెప్పి ఎందుకు తీసుకొచ్చాను ఉంచలేకపోతున్నాడు? రెడీమేడ్ ఇండ్లు ఉన్నాయి కదా, ఏడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, ఒక మంచి స్కూల్ తీసుకొచ్చాడు పెట్టేసి పిల్లలందరినీ చదివించుకోరని చెప్పి ఎందుకు చేయలేకపోతున్నాడు? ఏంది నీకున్న దూరదృష్టి ఏంది? ఏమీ లేదు. లొడలొడ లొల్లి పెట్టాలి, ఎదురుంగున్నోడిని తిట్టాలి. ఆయన కాళేశ్వరం కట్టి లక్ష కోట్లు తెచ్చిండు, నేను మూసి పెట్టి నేను లక్ష కోట్లు తీసుకోవాలి. Nothing more than this.
Okay,
ఏది మరి మూసి? ఏది ఏది మరి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏది? గరీబ్ వాళ్ళని ఏడికి తీసుకుపోతున్నావు? ఏది నీ ఆలోచన ఏంది?
అదే మేము వచ్చి సంవత్సరం కూడా పూర్తి కా కాలేదు అని చెప్పేసి వాళ్ళు మొన్నటిదాకా చెప్పారు.
పద్నాలుగు నెలలు, twenty percentage of your life time has completed. నీకు వంద మార్కులు వంద వంద నెలలు ఉంది అని అనుకోండి, పన్నెండు ఐదులు అరవై, సంవత్సరానికి పన్నెండు నెలలు, ఐదు సంవత్సరాలు అరవై నెలలు నీకు ఇచ్చింది. అరవైలో పద్నాలుగు అయిపోయింది, ఇంకేముంది? పదిహేను నాలుగు అరవై, వన్ ఫోర్త్ అయింది, ఇంకా పద్నాలుగు నెలలు అయిపోయిందంటే ఇంకేం పడైంది నువ్వు చేసేది? ఏముంది చెప్పు.
ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు రేవంత్ రెడ్డి నుంచి అంటే?
ఇప్పుడు మార్పు తెస్తాం మార్పు తెస్తాం మార్పు తెస్తాం అన్నారు. ఏం మారిందే? జెండాలు మారినాయి. దానం నాగేందర్ కాంగ్రెస్లో ఉన్నాడు, టీఆర్ఎస్లోకి పోయిండు. ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చి సికింద్రాబాద్ ఎంపీ పోటీ చేసిండు. ఏం మారిందే? ఇటున్న వాళ్ళు అటు పోయారు, అటున్న వాళ్ళు ఇటు వచ్చిర్రు తప్పితే ఇంతకుముందు పింక్ ఉండే, ఇప్పుడు మూడు రంగులు అయినాయి. అంతకుముందు మూడు రంగులు ఉండే, మధ్యలో పింక్ అయినాయి. ఇది మార్పా? దీనికోసం ఆ ప్రజలు ఓట్లేసింది. ఏం చేసినావు?
మార్పు అంటే ఏంటిది? కాషాయం కావాలన్నా రాష్ట్రం అంతటా?
సి మార్పు అంటే ప్రజల జీవన స్థితిగతులలో నువ్వేం మార్పు తీసుకొచ్చినావు? సరే, నేను నువ్వు కోరుకున్న మూసికే వద్దాం. ఎందుకే ఏడు వేల ఐదు వందల ఇండ్లు కాదు, రింగ్ రోడ్డు చుట్టూ మొత్తం దగ్గర దగ్గర ఇరవై వేల ఇండ్లు ఉన్నాయి. ఎటువైపు వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళని అటువైపు తీసుకుపోయి ఎందుకు ఉంచుతలేదు ప్రభుత్వం? వాళ్ళకి ఎందుకు భరోసా ఇస్తలేదు? నువ్వు వాడికి వెళ్ళి వస్తే నా భరోసా పోతుంది, నా బతుకు పోతుంది, నా జీవనోపాధి పోతుంది అని వాళ్ళు భయపడుతున్నారు కదా. మా పిల్లలకి స్కూళ్ళు ఉండేయని రెండు మంచి స్కూళ్ళు కట్టొచ్చు కదా. ఏం భరోసా ఇచ్చినవే? ఏం మారిందే బతుకు?
రైట్, వీళ్ళు చెప్పేది ఏంటి అని అంటే పొజిషన్లో ఉన్నటువంటి లీడర్లను ఎవరిని అడిగినా కూడా క్లియర్గా గత ప్రభుత్వం చేసిన అప్పులన్నిటికీ మేము మిత్తిలే కడుతున్నాము, మేము చేయనికి మా దగ్గర ఖజానానే లేకుండా పోయింది అని చెప్తారు.
అరే నేను అడుగుతున్నా, నువ్వు ఏం మార్పు తెచ్చినావు అంటున్నా. రాహుల్ గాంధీ గారిని తీసుకొని వచ్చి ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ పథకాలు మీరు ప్రకటిస్తున్నారు కదా, ఎట్లా చేస్తారని నీలాంటి ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగితే ఏం చెప్పిండంటే రాహుల్ గాంధీ గారు, కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఈ పదేళ్ళల్లో దాదాపు లక్ష కోట్లు మెక్కింది. వాళ్ళు మెక్కిన లక్ష కోట్లను కక్కిపిచ్చి Telangana సమాజానికి మేము మేలు చేస్తాము అన్నాడు. లక్ష రూపాయలు కక్కిచ్చినవా? పేపర్లలో రాయించడానికి టెలిఫోన్ ట్యాపింగ్ రాపించినావు. యాడున్నది టెలిఫోన్ ట్యాపింగ్? అరెస్ట్ చేసినవా?
రైట్, నిజంగానే కాళేశ్వరం
అరే టెలిఫోన్ ట్యాపింగ్ అరెస్ట్ చేసినవా? కాళేశ్వరం వాళ్ళకి ఏటీఎం అన్నావు, కుంగింది అన్నావు, కంప్లైంట్ ఇచ్చినోడు రోడ్డు మీద మర్డర్ అయ్యిండు. ఏం చేసినావు? అదేదో భూత కథలలో మర్డర్ అయిందని చెప్పి సింపుల్గా తప్పించుకున్నావు. ఏ కోసుక్కొని వెళ్ళింది? ఈ ఈ కార్ రేస్లో యాభై కోట్లు తీసుకున్నాడు అని చెప్తివి. ఏం చేసిర్రు? ఏళ్ళ దాకా ఎందుకు అరెస్ట్ అవుతలేదు?
అందులో అవినీతి జరగలేదు కాబట్టి వీళ్ళు సైడ్ అయిపోయారు.
మరి ఎందుకు చెప్తున్నావు అవినీతి జరిగిందని? ఇంకో మాట, రింగ్ రోడ్ గురించి ఇదే raghunandan rao అదే రేవంత్ రెడ్డి గొంతు చించుకొని అరిచిర్రు. సరే, నాకు రాలే అధికారం, నీకు వచ్చింది అధికారం. ఎందుకు రింగ్ రోడ్ టెండర్లను రద్దు చేసి ఎందుకు విచారణ చేస్తలేవు? చెప్పినాం కదా మనం, లక్షల కోట్లు వస్తాయి రింగ్ రోడ్ మీద రెండు కోట్లు తీసుకొని వాడు ఏడు వేలకు టెండర్ ఎట్లా వేస్తాడని మనం లొల్లి పెట్టినాం కదా. మరి రింగ్ రోడ్ టెండర్ని రద్దు చేసి ప్రభుత్వం తీసుకుంటలేదు ఎందుకు? రోజు రెండు వేలు వస్తుంది కదా, బంగారు బాతు కదా అది.
రైట్, ఓకే. ఇప్పుడు ఈ రింగ్ రోడ్ విషయంగా
అరే ఏం చేసినావో చెప్పే, ఏం చేసినావో అంటున్నా. ఏం చేసినవే? మాటలు తప్ప నువ్వు చేతులలో ఏం చేసినావో చెప్పు అంటున్నా. నేను నాలుగే ముక్కలు అడిగినా. నేను కాళేశ్వరం కహానీ అట్లే ఉంది, ఈ కార్ రేస్ పంచాయతీ అట్లే ఉంది, మూసీ పునర్జీవం అట్లే ఉన్నది, కేటీఆర్ జైలుకోలే, హరీష్ రావు జైలుకోలే, కేటీఆర్ జైలుకోలేదు, కేసీఆర్ కుటుంబం తిన్న లక్ష కోట్లలో లక్ష రూపాయలు వసూలు కాలే.
అంటే కేటీఆర్ హరీష్.